Thank you, CM sir. Thank you, CM sir. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. సాధిద్దాం, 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 సాధిద్దాం.
ప్రపంచ మేధావి భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 125 అడుగుల విగ్రహాన్ని విజయవాడలోని అతి విలువైనటువంటి స్వరాజ్ మైదానంలో ఏర్పాటు చేసినటువంటి మా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి మేము మా జై భీమ్ దళిత సేన ఆధ్వర్యంలో ఘనంగా ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకనగా ఏ ఆంధ్ర రాష్ట్రంలో ఏ నాయకుడు కానీ ఏ పార్టీ కానీ చేయలేనటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమం, దళితుల ఉన్నతిని తెలియజేసే విధంగా మరియు దళితుల యొక్క గౌరవాన్ని ఇంకా పెంపొందించే విధంగా 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేశారు. అందుకోసం ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మేమందరము కలిపి ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you CM sir కార్యక్రమాన్ని నిర్వహించాము. అలాగే ఈ KADAPA నగరంలోని ఆర్టీసీ బస్టాండ్ కూడల్లో కూడా ఇంత సుందరమైనటువంటి విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి మా నగర మేయర్ సురేష్ బాబు గారికి అలాగే అంజద్ బాషా గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. దళితుల ఔన్నత్యాన్ని పెంపొందించే ప్రభుత్వం ఏదైతే ఉందంటే అది మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈ నెల 19వ తేదీన విజయవాడలో అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణలో ప్రతి ఒక్క అంబేద్కర్ వాది కూడా పాల్గొనాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.
అక్కడ చూడు. ఈరోజు ఒక పండగ వాతావరణం మాదిరి మాకు జగన్ సారు ముఖ్యమంత్రి అయిన నుంచి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు పెద్దపీట వేయడం జరిగింది. నామినేట్ పోస్టులు కానీ ఏదైనా కానీ ఈరోజు KADAPA జిల్లాలో ఈ అంబేద్కర్ విగ్రహానికి అంతకుముందు చిన్న విగ్రహం ఉండింది, ఈరోజు పెద్ద విగ్రహం చేయడము, కోట్ల పెట్టి చేయడం బాగా మాకు సంతోషం కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు 125 అడుగులు గతంలో సినిమా గ్రాఫిక్స్ మాదిరి చాలా ముఖ్యమంత్రులు చాలామంది చేశారు, కానీ చెప్పి చేసి చూపిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల వల్ల ఈరోజు మాకు పెద్దపీట వేశారు. ఈరోజు మేము కులాల తరపున thank you CM అని మన సంపత్ కానీ మా ఎస్సీ ఎస్టీలు నాయకులు కానీ ఈరోజు పోస్టర్లు విడుదల జరుగుతుంది. 19వ తేదీ భారీగా సంక్రాంతి పండగ, ఈ పండగ తర్వాత మాకు అంబేద్కర్ విగ్రహానికి గిఫ్ట్గా జగన్ సార్ ఇవ్వడం జరిగింది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు. ఈరోజు మేమంతా ఆయనకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. జై భీమ్.